నమస్తే అండి, మాది అల్లూరి సీతారాం జిల్లా devipatnam mandalam అండి, రంపచోడ నియోజకవర్గం devipatnam mandalam అండి. ఈ రోజు లోకేష్ బాబు గారిని ప్రజా దర్బార్లో కలిసాక వచ్చామండి. మాకు దేవిపట్నంలో అనేక రకములైన సమస్యలు ఉన్నాయండి. పోలవరం ప్రాజెక్టు అవన్నీ సార్కి వివరించామండి. అయితే మెయిన్ ఇంపార్టెంట్ ఏదైతే తొమ్మిది ఎకరాల స్థలం ఒకటి ఉండిపోయిందండి దేవిపట్నంలో. దానికి పట్టాలు ఇచ్చారు కానీ దాని ఇంకా ఇల్లు నిర్మించలేదండి. దానికోసం సార్ దృష్టిలో పెట్టాం. అద్దెలకు ఆరు సంవత్సరాల నుంచి అద్దెలు ఉంటున్నామండి అక్కడ దేవిపట్నం మండలంలో. గోకవరంలో వచ్చి గోకవరంలో ఉంటున్నామండి. అంగుళూరు గ్రామస్తులకి అయితే వాళ్ళకి రెండు వేల పదమూడు ఖాళీ చేశారండి. వాళ్ళకి కరెంట్ కానీ ఇల్లులు కానీ ఏమి ఇవ్వలేదండి. వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. అన్ని సార్ దృష్టిలో పెట్టాం. మౌలిక సదుపాయాలు కూడా లేవండి. మాకు నలభై నాలుగు గ్రామాలండి devipatnam mandalam. ఈ నలభై నాలుగు గ్రామాలు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువతులకు ప్యాకేజీ ఇవ్వాలండి. ప్లస్ గోకవరంలో కాంట్రాక్ట్ కూడా ఇల్లు రివర్స్ టర్నింగ్ చేశారని అది కూడా ఆఫ్ చేశారండి. అది కూడా త్వరగా చేయాలని కలెక్టర్ గారి దృష్టిలో సార్ పెట్టాలని మాకు త్వరగా అన్ని మంచి మంచి. ఇంకోటండి మెయిన్ పాయింట్ ఏంటంటే పాతూరులో ఇల్లు ఉండిపోయినాయండి. ఆ ఇల్లులో నోటిఫికేషన్ ఇవ్వాలండి అర్జెంటుగా. పాతూరులో కొన్ని కొన్ని కారణాల వల్ల మా ఇల్లులు ఎలా తప్పు మిస్ అయినాయి అయినాయండి. అవి కూడా మాకు నిర్వాసితులు మాకు తొందరగా సార్ దృష్టిలో అవి కూడా పెట్టేయండి. ఇదంతా మాకు నిర్వాసితులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాండి. స్వామి నువ్వు కూడా ఇటు వచ్చి.
దేవిపట్నం గ్రామంలో మాకు ఐదు ఐదు ఇళ్ళు ఉండిపోయినాయి సార్. ఐదు ఇళ్ళు స్ట్రక్చర్ వాల్యూ ఇవ్వాలి, ఇవ్వలేదు. యాక్చువల్గా మాకు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా మేము తిరుగుతున్నాం. ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ అయితే రెండు వేల ఇరవైలో మాకు వేసారండి, ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఇచ్చారు. కానీ మాకు అక్కడ ఉన్న పాత మేము నివాసం ఉంటున్న ఇల్లుకి స్ట్రక్చర్ వాల్యూ మాకు పేమెంట్ ఇవ్వాలి. అవి అవి ఈ రోజుకి కూడా ఇవ్వలేదు. అవి ఏంటి అంటే నోటిఫికేషన్ ఇవ్వలేదు అని చెప్పేసి అంటున్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి మేము ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. కానీ అది ఈ రోజుకి కూడా ఆఫీషియల్స్ ఏం చేయలేదండి. దాని దాని గురించి మా న్యాయం జరగలేదు. అందుకు కూడా చాలాసార్లు మేము ఆఫీసులకు వచ్చాం. ఈ నీటిపారుదల శాఖ మంత్రి గారు మన రామానాయుడు గారి దృష్టిలో కూడా పెట్టామండి. సరే, ఇప్పుడు లోకేష్ బాబు గారి దృష్టిలో పెట్టాం. అది నేను చూస్తా అన్నారు సారు. పూడిపల్లి, దేవిపట్నం గ్రామాలకి గోకవరం మండలంలో ఇచ్చినటువంటి ఈ ఆర్ఎన్ఆర్ రీహాబిలిటేషన్ కింద ఇచ్చిన సైట్లలో కొన్ని భూములు కొంతమందికి సైట్లు పట్టాలు అయితే ఇచ్చేసారు. కొన్ని భూములు రైతుల దగ్గర తీసుకున్న భూములకి గవర్నమెంట్ నుంచి పేమెంట్ అవ్వకపోవడం వల్ల వాళ్ళు ఆపుతున్నారండి. ఆపి వీళ్ళకి స్వాధీనపరచట్లేదు. వీళ్ళు ఇప్పుడు మధ్యలో మేము మా పరిస్థితి ఏంటంటే మేము గత ఐదారు సంవత్సరాల నుంచి కూడా బయటకు వచ్చి అద్దెళ్ళలో ఉండడం వల్ల అనేక రకాలుగా ఆర్థికంగా ఇబ్బందులు పాలవుతున్నాం. వీళ్ళు ఏదో ఇస్తే వాళ్ళు ఇల్లు కట్టుకున్నాం, లేకపోతే గవర్నమెంట్ కట్టిస్తుందండి, అది కట్టుకుంటే ఏదో దాంట్లోకి వెళ్ళిపోయి ఆ తలదాచుకుందాం అనే ఇదిలో మా మా వాళ్ళు అంతా ఉన్నారు. ఈ పరిస్థితి అయితే చాలా అగమ్యగోచరంగా ఉందండి. ఇదంతా ఇది ఈ పరిస్థితులన్నీ కూడా మనం సార్ దృష్టిలో తీసుకెళ్ళాం. సార్ చూస్తా అన్నారు, మాకు సాధ్యమైనంత తొందరగా సాల్వ్ చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం సార్.
రెండు వేల ఇరవైలో ప్యాకేజ్ వచ్చిందన్నారు కదా, మళ్ళీ ఇంకా ప్యాకేజ్ బ్యాలెన్స్ ఏముంది మీకు?
ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ అయితే ఇచ్చారు సార్. ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ అంటే రీహాబిలిటేషన్ కింద, అంటే ఈ పునరావాసం కింద మనకి ఖర్చుల నిమిత్తం అని చెప్పేసి గవర్నమెంట్ రీహాబిలిటేషన్ కింద ఒక అమౌంట్ ఇస్తుందండి. ఆ అమౌంట్ ఇచ్చారు. ఈ ప్యాకేజ్ అంటే ఇల్లు స్ట్రక్చర్ వాల్యూ సార్. అక్కడ ఆస్తులకు సంబంధించి భూములు ఉంటే భూములకి, ఇల్లు ఉంటే ఇల్లుకి ఆ విలువ కట్టి వాళ్ళు మాకు పేమెంట్ ఇచ్చేస్తారండి.
ఓకే,
అలాగా ఇల్లుకి ఆల్మోస్ట్ అందరికి ఇచ్చేసారు. మా ఒక ఐదు ఐదు ఇల్లు ఉండిపోయింది సార్ అక్కడ.
ఎప్పుడు ఇచ్చారండి అది structure value?
Structure value almost మనకి పదిహేను పదహారు సంవత్సరాలు, రెండు వేల పదిహేను పదహారు సంవత్సరాల్లో సర్వే జరిగింది సార్, ఫస్ట్ సర్వే. ఆ తర్వాత మళ్ళీ మేము మాది కూడా అప్పుడు సర్వే చేశారు సార్. మళ్ళీ మళ్ళీ మేము మళ్ళీ అర్జీ పెట్టుకున్నాం. మళ్ళీ పంతొమ్మిదిలో కూడా ఒకసారి సర్వే చేశారు. కానీ మా మా నోటిఫై కాలేదని చెప్పేసి వాళ్ళు అఫీషియల్ చెప్పడం, అది అలా పెండింగ్లో పెట్టడం, మాకు రెండు వేల ఇరవై తర్వాత కానీ తెలియలేదు సార్.
అంటే మీ వరకే అవ్వలేదా, అవి ఏమైనా ఉన్నాయా మిగతా వరకే ఎవరైనా?
అయినా ఉన్నాయి సార్, మిగతా అన్నీ అయిపోయినాయి సార్. ఓన్లీ ఇల్లు అన్నీ అయిపోయినాయి మ్యాక్సిమం. మా ఐదు ఐదు ఇల్లు ఉండిపోయినాయి సార్ మా అక్కడ అవ్వనాయి. ఐదు ఐదు ఇల్లు స్ట్రక్చర్ వాల్యూస్ ఇవ్వాలి. వాటి కోసం చాలాసార్లు తిరిగాం. ఈరోజు కూడా అదే ఆ ఇష్యూని కూడా సార్ దృష్టిలో పెట్టాం.
ఇంకో విషయం సార్, మెయిన్ మెయిన్ విషయం ఏంటంటే అండి, గ్రామాంతరంని గ్రామంలో are and are ప్యాకేజీలు పెద్ద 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 వయసు ఉన్న వాళ్ళకి, ఇప్పుడు అరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా గ్రామాంతరం రాసేసారండి. ఆ గ్రామంలో చేలోకి పనిలోకి వెళ్తాం, ఇంటికి వెళ్ళలేని టైంలో సర్వేకి వచ్చి వాళ్ళు గ్రామాంతరం రాసేసి విఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు రిపోర్ట్ ఇచ్చిన సబ్ కలెక్టర్ ఆఫీస్లో రిజెక్ట్ కొడుతున్నారు సార్. గ్రామాంతరం ఏదైతే ఉందో ఇప్పుడు మనం పది సార్లు ఇరవై సార్లు పెట్టుకున్నా అదే రిజెక్ట్ కొడుతున్నారండి. ఇది ఒకసారి మళ్ళీ సర్వే చేసి ఈ are and are ఇది న్యాయం చేయాలని కోరుకుంటున్నాం sir. Are and R package అండి. ఒక అరవై సంవత్సరం డెబ్బై సంవత్సరాలు ఉన్నాడు గ్రామాంతరం వచ్చింది. పూడిపిల్లిలో పూడిపిల్లిలో ఒక పెద్ద ఆయనకండి, ఆయనకి సింహాద్రి వెంకట స్వామి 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 గారండి ఆయన పేరు, ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటాయండి. ఆయన సొసైటీ పేషెంట్ చేశారండి, పంచాయతీ పేషెంట్ చేశారండి. ఆ ఊరు పెద్దండి ఆయన. అలాంటి ఆయన కూడా ఇప్పుడు ఎనభై ఐదు సంవత్సరాలు అండి. ఆయనకు కూడా గత గతంలో గ్రామాంతరం వస్తుందండి. ఆ ఊర్లో పుట్టి ఆ ఊర్లో పెరిగిన ఆయన కూడా గ్రామాంతరం ఎందుకు రావాలండి? ఈ ఇంచుమించు పన్నెండు వందల నలభై నాలుగు గ్రామాలండి దేవపట్నం మండలంలో పన్నెండు వందల అర్జీలు ఉన్నాయి సార్. ఈ పన్నెండు వందల అర్జీలో కూడా నైంటీ పర్సెంట్ గ్రామాంతరం అని చెప్తున్నారండి. దాన్ని ఒకసారి సార్ దృష్టిలో కూడా పెట్టాం. అది మన అధికారులు కానీ, సార్ లోకేష్ బాబు గారు కానీ, రామానాయుడు గారు కానీ, చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
మాది రెండు వేల పదమూడులో మా విలేజ్ వెకెట్ చేయించారు. అప్పుడు ప్యాకేజ్ మాకు లక్ష యాభై మూడు వేలు ఇచ్చారు ఒక ఫ్యామిలీకి వచ్చి. తర్వాత చంద్రబాబు నాయుడు గారి టైంలో, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఆ రెండు లక్షలు అదనంగా ఇచ్చారు. అంటే మూడు లక్షల యాభై మూడు వేలు ఇచ్చారు మాకు. ఇప్పుడు ప్యాకేజ్ వచ్చి ఆరు లక్షల ముప్పై వేలు. సో అక్కడ దాంట్లో కొంత లాస్ అయ్యాం. మా గ్రామానికి వచ్చినప్పుడు ఏ నాన్ ట్రైబ్స్కి ఓన్లీ సైట్ ఇచ్చారు తప్ప ఇల్లు కట్టుకుంటానికి డబ్బులు కానీ ఇల్లు కట్టివ్వడం కానీ చేయలే. ఇది పదకొండు సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి, కరెక్ట్గా పదకొండు సంవత్సరాలు అవుతుంది. లాస్ట్ టైం ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా తిరిగాము, ఆఫీస్ చుట్టూరు పని అవ్వలేదు. సరే వాళ్ళ లోకేష్ గారి దగ్గరికి రావడం జరిగింది.
మేము అర్జీ పెట్టుకున్నాము. ఎట్టి పరిస్థితుల్లో ఈయన అయితే చేస్తారని నమ్మకంతో పని కట్టుకొని వచ్చి మేము ఇక్కడ వాళ్ళ అర్జీ ఇచ్చాము. మా గ్రామానికి ఇంకొక అన్యాయం కూడా జరిగింది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడపిల్లలకి ఎవరికి కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు. అదొకటే. ఈ మేజర్ అయినా సరే అప్పుడు మగపిల్లలకి ఇచ్చారు, మగపిల్లకి ఇచ్చారు, ఆడపిల్లకి ఇవ్వలే.
మేజర్ అయిన అమ్మాయి
అదే మరి ఇవన్నీ ఏంటంటే అంత గజిబిజిగా చేసి పక్కకు పాడేసినట్టు ఉంది. ఆఫీస్కి వెళ్తుంటేనేమో మీదంతా అయిపోయింది, మీకేమీ లేదు.
ఆడపిల్ల ఎవరికి ఇవ్వలేదండి మీ ఏళ్లలో కొంతమందికైనా?
లేదు లేదు, మిగతా మిగిలిన చోట్ల ఇచ్చారు సార్ తర్వాత.
మా విలేజ్లో ఎవరికి ఇవ్వలే.
విలేజ్లో ఎవరికి?
మా విలేజ్లో, మా అంగళూరు విలేజ్లో పద్దెనిమిది సంవత్సరాలు నేను ఆడపిల్లలకి ఎవరు కూడా ఒక్క రూపాయి ఇవ్వలే. ఈరోజు అర్జీలో పెట్టి
అంటే మీరు అది ఎలా అనుకుంటున్నారు? ఎందుకు ఆపారు? మీ ఊరు వరకు ఆపడానికి కారణం ఏంటి అసలు?
మా ఊరు ఆపటానికి కారణం అంటే ఇస్తారమ్మా ఇస్తారు, కంగారు పడకండి, ఫండింగ్ వస్తుంది ఇస్తారు అని చెప్పుకుంటూ వచ్చారు తప్ప ఇప్పుడు వరకు ఏమీ లేదు.
అది అది ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్లీ బాగా నియరెస్ట్ ప్లేస్లో ఉంది సార్ గ్రామం.
ఇల్లు కట్టుకుంటానికి మనకి రెండు లక్షల రెండు లక్షల ఎనభై ఐదు వేలు అండి, రెండు లక్షల ఎనభై ఐదు వేలు ఇల్లు కట్టుకుంటానికి. మాకు అది కూడా ఎవరికి ఇవ్వాల. మా కుటుంబాలు వచ్చి ఇంచుమించు డెబ్బై ఎనిమిది కుటుంబాలు ఉంటాయి. ఈ అందరూ కూడా అదే అన్యాయం జరిగింది, అలాగే జరిగింది అన్నమాట. ఎవరికి ఇవ్వాల, ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. వాళ్ళు ఆడపిల్లలు ఎవరికే ఇవ్వలేదు. అది మాకు జరిగిన అన్యాయం. ఇది ఇవాళ కదలకపోతే మళ్ళీ ఈయన దగ్గరికి రావడం, మళ్ళీ రామానాయుడు గారి దగ్గరికి అన్నా వెళ్ళి మేము మా ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటాం ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే పదకొండు సంవత్సరాలు అయిపోయింది. ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగేలాగా తిరిగాము, అన్నీ అయిపోయినాయి. ఇక అందుకే ఆఫీసులకి వెళ్ళలే. ఇక ఇక ఈయన ద్వారా అవుతుంది మాకు, ఈయనే చేస్తాడని నమ్మకంతో తిరుగుతున్నాం. అది thank you. మాకు అది కూడా ఎవరికి ఇవ్వాల. మా కుటుంబాలు వచ్చి ఇంచుమించు డెబ్బై ఎనిమిది కుటుంబాలు ఉంటాయి. ఈ అందరూ కూడా అదే అన్యాయం జరిగింది, అలాగే జరిగింది అన్నమాట. ఎవరికి ఇవ్వాల, ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. వాళ్ళు ఆడపిల్లలు ఎవరికే ఇవ్వలేదు. అది మాకు జరిగిన అన్యాయం. ఇది ఇవాళ కదలకపోతే మళ్ళీ ఈయన దగ్గరికి రావడం, మళ్ళీ రామానాయుడు గారి దగ్గరికి అన్నా వెళ్ళి మేము మా ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటాం ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే పదకొండు సంవత్సరాలు అయిపోయింది. ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగేలాగా తిరిగాము, అన్నీ అయిపోయినాయి. ఇక అందుకే ఆఫీసులకి వెళ్ళలే. ఇక ఇక ఈయన ద్వారా అవుతుంది మాకు, ఈయనే చేస్తాడని నమ్మకంతో తిరుగుతున్నాం. అది thank you.